భక్తుడు అంటాడు, నేను నా ఇంటి వారు యెహోవానే సేవిస్తాం.
వారు సేవిస్తాం.
మనం ఏమంటాం? నేను మా ఇంటి వారును వినుకొండ సెంటర్కి పోయేదాం.
వారును పోయేదాం.
మీకు వందనాలమ్మా, ఇక ఎంతకు మించిన భక్తి ఏమీ లేదా?
లేదా
మేము మా ఇంటి వారును తిరణాలకి పోయేదాము.
పోయేదాము.
మేము మా ఇంటి వరకు ఎక్కడ పోతాం?
వరకు పోతాం
ఏటంటే ఎక్కడ పోతాం, అంతే.
అంతే.
అక్కడ మాత్రం అందరినీ వేసుకొని పోతాం. కుటుంబ భోజనాలు చెప్తే ఏమండి, కుటుంబ భోజనాలు చెప్తామా?
చెప్తే చెప్తామా?
ఒక్కడు మిస్ అవ్వడు, మిస్ అయినోడు క్యారేజ్ వచ్చేది ఆడికి ఏయ్ ఏ నిన్ను వేస్తా అన్నాడు చెప్పు.
అడిగే
ఏ చేత ఊరుకునే పనిలే. మరి చర్చికి తేవచ్చు కదన్నమాట, చర్చికి రావచ్చుగా.
రావచ్చుగా.
మనందరం ప్రార్థనకి వెళ్ళే వాళ్ళమే కదండి. ఆ బయట ఉన్న వాళ్ళకైతే తెలియదు కనుక మొత్తుకుంటాం, అయ్యా రండి అయ్యా, బ్రతుములాడుతాం.
అయ్యా ఆడుతాం,
మిమ్మల్ని బతుములాడే పని లేదు, ఏకిపడేయడమే. బతుములాడేది వాళ్ళండి. బైబిల్ ఏం చెప్తుంది తెలుసా?
తెలుసా?
ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు అబ్బాయి ఇడ్లీలు పెడతానన్నాడు ఆయన. అంతేకాదు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు బిర్యానీ పెడతానన్నాడు ఆయన. అంతే కదా, దానికే వచ్చేది. ఏమిస్తానన్నాడు? విశ్రాంతి ఇస్తానన్నాడు, నెమ్మది ఇస్తానన్నాడు, సమాధానం ఇస్తానన్నాడు. దేవుని వాక్యంలో చాలా చక్కగా అంటాడు భక్తుడు, నేను నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాం. ఆమేన్. మీరు ఎవరినైనా సేవించుకోండి, మేము మాత్రం దేవుణ్ణి ఆరాధిస్తాం. నేనును నా ఇంటి వారును, నేనును నా ఇంటి వారును. ఖచ్చితంగా కుటుంబాలు కుటుంబాలుగా ఇశ్రాయేలు ప్రజలు ఒక్క డెక్క విడవబడకుండా ఐగుప్తును విడిచినట్లుగా మన కుటుంబాలు కూడా ఒక్క డెక్క విడబడకుండా దేవుని మందిరంలో కనబడునుగాక. కొడుగడిగా తెగాలి కట్లు, దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒక్క డెక్క విడబడకుండా ఇశ్రాయేలు ఎలాగైతే ఐగుప్తును విడిచారో అలాగే ఒక్కరు కూడా ఇంట్లో మిగలకుండా అందరూ ముసలి ముతక అక్క చెల్లి అన్న తమ్ముడు అందరూ ఒకేసారిగా బయలుదేరి ఎంత సంతోషంగా ఉంటుందండి కుటుంబం అంతా బయలుదేరి. మరి ఈ ప్రాంతంలో నేను చూడలే, అక్క ఏమో ఎగబడి వచ్చేస్తుంటుందా, మనోడే లింగి వేసుకుని ఇట్లా వస్తుంటాడు, కోటంగా లేదన్నట్టు. మా ఏర్లు అట్ట కాదు, నిజం, అన్ని ప్రాంతాలు కదా, భలే వస్తారండి చక్కగా బైబిల్ పట్టుకొని భలే బయలుదేరి వస్తారు. వాళ్ళని చూస్తే ఎంత సంతోషం అనిపిస్తుందో. దేవుణ్ణి నమ్ముకున్న కుటుంబం అందరూ ఒకసారి రారు. మన కొంపలు అందరూ ఒకేసారి తినరు. ఎప్పుడు ఎప్పుడు తింటాడో తెలీదు, ఎప్పుడు తినబోతాడో తెలీదు. ఆడు తిండి ఆడిదే, ఈమె తిండి ఈమెదే. అంటే ఐక్యత, సఖ్యత, ప్రేమ, అనురాగాలు, సమాధానం కొంపల్లో లేవక్క, ఉండవు. ఓ పాస్టర్ గారు అడిగాడు, అన్న పాదన అది వత్తి నేను రానండి. అదంటే ఎవరు? ఆడోళ్ళు. ఆ వత్తి నేను రాను, ఆడ దోతే ఇంటికి వస్తే రక్కాసండి బాబు, ఎన్ని మాట్లాడుతుంది నీకేం తెలుసు అంటున్నాడు. ఇంకేం చెప్పాలా?
పిల్లలకి క్రమం నేర్పాలి. సంసోన్ అన్న వ్యక్తి వరపుత్రుడే నసపుత్రుడిగా మారాడు. 14 అధ్యాయంలో డాడీ నేను ఒక ఊరెళ్ళా, అమ్మాయిని చూశాను, లవ్ అట్ ఫస్ట్ సైట్, నేను చూశాను, ఆ పిల్లని చేసుకుంటానే సత్తా, ఆ పిల్లని చేసుకుంటే సత్తా అని కూర్చున్నాడు. అసలు మన పిల్లలకి ఏం నేర్పాలి? దేవుని కొరకు రోషం నేర్పాలి. ఎవరిని వచ్చి ప్రార్థనకి వెళ్తే ఊరుకోవంటే దేవుని కొరకు ప్రాణార్పణ అయిపోతాం అన్నట్టుగా మన పిల్లల్ని పెంచాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. క్రమం నేర్పు, నీతో పాటు తీసుకొచ్చి మందిరంలో కూర్చోబెట్టు. ఆదివారం 2 సెక్షన్లు జరుగుతాయి. తెల్లవారుజామున 5 నుంచి 8 గంటలకు ఒక సెక్షన్ అయిపోద్ది. ఇక పురుషులు రకరకాల పిల్లలు అందరూ ఆల్మోస్ట్ మెయిన్ సెక్షన్ అది. రెండో సెక్షన్ కూడా పెడతా, నాకు నిద్ర సరిపోదు. నేను లేచేదే 2 గంటలకి. ఈయన లేపి మొత్తం సిస్టమ్ రెడీ చేసి మొత్తం సెట్ చేసేపాటికి తడిసి మోపిడవుతున్నాను, 5 అయిపోద్ది. ఇక స్టార్ట్ చేస్తాం, వస్తారు. రెండో సెక్షన్ పెడతా. తెల్లవారుజామున రాలేని ముసలోళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు వస్తారు. రెండోదిగా ఈ పిల్లతల్లు ఉంటారు, పిల్లతల్లు వాళ్ళు కూడా వస్తారని. రెండో సెక్షన్ నాకు జనరల్ వాళ్ళు లేక ఉంటుంది. ఎట్లా ఉంటుంది తెలుసా? ఏ కూర్చోరా, ఏ కూర్చో కూర్చో. వాడు లేచిట ఏ కూర్చో అంటే వాడు కూర్చొని నేను మళ్ళీ ఏ సైతానాత్మ కూర్చో అంటే వాడు కూర్చోబెట్టాల. ఆడు కూర్చోబోతే ఎవడు వాక్యం అనేవాడు. ఆ మధ్యలో స్తంభం ఉంటే దాని పట్టుకు తిరుగుతుంటాడు. రేయ్ కూర్చోరా, రేయ్ కూర్చో, జనరల్ వాడే తప్పదు. నేనంట పిల్లలు ఇబ్బంది పెడుతున్నారా చర్చికి రావకమానక రా, వాళ్ళు ఆడు కూర్చోబెట్టు, నువ్వు కూడా వాక్యం విను. నువ్వు ఎంతసేపు వింటగలిగితే అంతసేపు వాక్యం చెబుతా. నువ్వు నీ పిల్లలతో ఆయన సన్నిధిలో కనబడాలి. దేవుడికి మహిమ కలుగునుగాక. నువ్వు వచ్చేటప్పుడు మీ పిల్లల్ని తీసుకొని రా. ఎవరి పిల్ల అయ్యా రా చర్చికి రా, చర్చికి రా అని చెప్పు. దేవుని మాటలు చెప్పు, నీ పిల్లలు మార్చబడతారు. ఒక త్రాగుబోతు జోదగాడు, అసలు పూర్తిగా చెడిపోయిన ఒక వ్యక్తి పరిశుద్ధుడిగా మారాడు. ఆ పరిశుద్ధుడిగా మారిన ఆ భక్తుడు అంటున్నాడు, నా తల్లి కన్నీటి ప్రార్థన ప్రవాహం వల్లే నన్ను పరలోకానికి నెట్టుకొని పోయింది. దేవుడికి మహిమ కలుగునుగాక. నా తల్లి ప్రార్థనను మార్చింది, నా తల్లి ప్రార్థనను పట్టుకుందని నీ గురించి సాక్ష్యం చెప్పగలిగితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివే. కొట్టుగడిగా చప్పట్లు. హల్లెలూయా. సమాధానం నీ ఇంట నిలుస్తుందంతే. అటువంటి పిల్లలతోనట గుమ్మముల కాడ వాళ్ళ విరోధాలతో వ్యాజ్యం ఆడుతాం అంతే. దుష్టుడు ఇంట్లోకి రావడానికి వీలుండదు. దేవుని బిడ్డలమైన మనం పిల్లలకి క్రమం నేర్పాలి. క్రమం నేర్పపోతే నష్టపోతాం.